జత. ఈ జత కూడా నాకు తెలిసినంత వరకు హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా దాదాపుగా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత. ఈ జత వీరి యొక్క చిరునామా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో B C Y Bulls A M C chairman Battula Chinnappa Yadav గారు, పద్మావతి యాదవ్ గారు, వినుకొండ గ్రామం, వినుకొండ మండలం, ఫ్రమ్ పల్నాడు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మరి చూద్దాం ఈ యొక్క పాగుంట వెంకటాపురం కోర్టులో ఏ బహుమతి సాధిస్తాయో. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి కైవసం చేసుకునేటువంటి ఎడ్ల జత అండి. ఎడ్ల జత. వీరి యొక్క చిరునామా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో B C Y Bulls A M C chairman Battula Chinnappa Yadav గారు, పద్మావతి యాదవ్ గారు, గ్రామం వినుకొండ, మండలం వినుకొండ, జిల్లా పల్నాడు, రాష్ట్రం సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. ఆ తదుపరి డ్రాల పదహైదవ లంకె కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పిపిఆర్ బుల్స్ పల్లె భీమరెడ్డి గారి నవనీత్ రెడ్డి గారు, గుర్లకొండరెడ్డి గ్రామం, గట్టు మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ఎడ్ల జత యజమానిని శాల్వతో సన్మానింపవలసిందిగా, ఈ యొక్క మెమంటోను బహుకరించవలసిందిగా గౌరవ పెద్దలైనటువంటి నరసింహారెడ్డి గారు ఈర్లబండ, ఈ సత్యారెడ్డి గారు గాజులపాడు గ్రామ వాస్తవ్యులు యొక్క ఎడ్ల జత యజమానిని శాల్వతో సన్మానింపవలసిందిగా, యొక్క మెమంటో బహుకరించవలసిందిగా, అదే విధంగానే సీతారాం రెడ్డి గారు కూడా ఈ యొక్క ఎడ్ల జత యజమా ఈర్లబండ సీతారాం రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాదరంగా మిమ్మల్ని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం. రాఘవేంద్ర గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలండి. రాఘవేంద్ర గారు, భగీరథ రాఘవేంద్ర గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కార్యక్రమం జరుగుతుంది. గౌరవ పెద్దలైనటువంటి ఏఎంసీ చైర్మన్ బత్తుల చిన్నప్ప యాదవ్ గారికి ఆ యొక్క మెమంటో కూడా బహుకరించడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps. కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత.
ఇక్కడ కోర్టులో లాగుతున్నటువంటి జత ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో పద్నాలుగవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీసీవై బుల్స్ బత్తుల చిన్నప్ప యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, వినుకొండ గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా ఎడ్ల జత చిరునామా. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల ఫీట్ల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, ఏళ్ళు కేకలు చప్పట్లు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల ఫీట్ల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! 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 మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని బీసీఓ చిన్న అబ్బాయి గారు, చిన్న అబ్బాయి యాదవ్ గారు, బత్తుల చిన్న అబ్బాయి యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, వినుకొండ గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారు రెండు నిమిషాలు ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల ఫీట్ల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదహైదవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిపిఆర్ బుల్స్ భీమ్రెడ్డి గారు, కుర్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నరేష్, రైతు సోదరులారా, ఈరవ కేకలు చప్పట్లు.
సెకండ్ లేట్ అయింది.
సగం దారి లేటే అన్న.
ఏం కాదు, కవర్ చేస్తాం. వాళ్ళ టార్గెట్ వాళ్ళే క్రాస్ చేస్తారు.
ఈక్వల్ అయింది అది ఇది.
రెండు జతలు వీళ్ళది.
అదే అదే ఈక్వల్ అయింటది ఇప్పుడు కొంచెం తగ్గింటది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల ఫీట్ల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో పదకొండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఆ గత సంవత్సరం ఇదే ఆరు ఆరు పళ్ళ విభాగంలో రికార్డు వచ్చేసి పదహైదు పట్టలు తిప్పి యాభై ఏడు అడుగుల మూడు అంగుళాల దూరం అంటే మరి ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Hello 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 hello
పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా ఈ యజమానికి సంబంధించినటువంటి జతనేనండి. ఇంతవరకు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత యజమాని ఈ జత ఈ జత యజమాని ఒక్కరేనండి. వారి చిరునామా బిసివై బుల్స్ బత్తుల చిన్నప్ప యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, వినుకొండ గ్రామం, వినుకొండ జిల్లా.
డ్రైవర్ అశోక్ అన్న గారు గత సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం రికార్డు పదహైదు పట్టెలు పూర్తి చేసి యాభై ఏడు అడుగుల మూడు అంగుళాలు ఆనాడు లాగిన వారు
ఏడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, మీరు ఒకసారి ఈయన కేకలు చెప్పండి రావాలి మరి. ఆ,
గౌరవ బీసీవై బుల్స్ రెండు జతల ఎద్దులతో యొక్క గ్రామానికి విచ్చేసినందుకు గౌరవ భక్తుల చిన్నప్ప యాదవ్ గారు, గౌరవ ఏఎంసీ చైర్మన్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల ఫీట్ల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండే రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నువ్వా నేనా అంటూ పోటీ జరుగుతుందండి. మరి ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా ఈ యొక్క యజమానికి సంబంధించినటువంటి జత. మరి ఈ యజమాని జతల రెండు కాంపిటీషన్ జతలు కూడా పోటీ పడుతున్నాయి. మరి చూద్దాం, ఈ జతకు ఆ యొక్క మొట్టమొదటి మొహం మొదటి స్థానంలో కొనసాగుతాయా, ఆ యొక్క జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతాయా?
ఎంత వెనక ఉందా ముందర ఉందా?
ముందరనే ఉంది.
ముందర ఉందా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీసీవై బుల్స్ బత్తుల చిన్నప్ప యాదవ్ గారు, ఓఎంసీ చైర్మన్ పద్మావతి యాదవ్ గారు, వినుకొండ గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. రైతు సోదరులారా, ఈయనలో కేకలు చప్పట్లు. వేరే రౌండ్, పదవ రౌండ్.
మూడు రౌండ్లు కూడా
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ పెంచుకున్నాయి పదవ రౌండ్ లో. రైతు సోదరులారా, ఈయనలో కేకలు చప్పట్లు.
ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి బాబు, తినేదారా బండి ఫస్ట్ రెండు వేల పదమూడు. బాబు ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి.
సమయం మూడు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల ఫీట్ల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ, ఆ, ఆ.
పదహైదు వారు పీబీఐ బాల్స్ పల్లె భీమిరెడ్డి నారాయణ రెడ్డి గారు గోలకందరి వాస్తాలు సిద్ధంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో పొద్దు నుంచి జరుగుతున్నటువంటి యొక్క హోరాహోరి కురుక్షేత్ర సంగ్రామంలో ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఎడ్ల యజమాని. ఈ ఎడ్ల యజమాని ఒకరేనండి. మరి మీకు సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి తొంభై మూడు అడుగులు నాలుగున్నర అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి మీరు మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు.
గత సంవత్సరానికి వైరల్ అవ్వాలంటే పదహైదు పచ్చెలు పూర్తి తిరిగి యాభై.
నరేష్, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే మీ ట్రాన్స్ఫర్ కావాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి తొంభై మూడు అడుగు నాలుగు. అవును నరేష్ గారు తీసుకో. సమయం నలభై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకోండి. సమయం ఆఖరి ముప్పై సెకండ్లు.
సేమ్ దానిలాగానే ఉంటుంది.
తొంభై మూడు అడుగుల నాలుగున్నర అంగుళం ముప్పై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
పాటి వదిలిపెట్టిన అంతే.
జత డ్రాలో పద్నాలుగవ లింక్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీసీవై బుల్స్ భక్తుల చిన్నప్ప యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, వినుకొండ గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కూడా ఈ యొక్క ఎడ్ల జత యజమాని కొనసాగుతున్నారు. అవటాలో పదహైదవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిపిఆర్ బుల్స్ పల్లె భీమిరెడ్డి గారి, నవనీత్ రెడ్డి గారు, గొల్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు త్వరగా.